Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన వందనములు శుభములు తెలియపరుస్తుంటున్నాను. అందరూ కూడా బాగున్నారా? ఈ ఆశీర్వాదకరమైన ఈ చక్కటి ఉదయాన దీవెనకరమైన అద్భుతమైన వాగ్దానం ద్వారా ప్రభువు నీ జీవితాన్ని ఆశీర్వదించి ఈ దినమంతా ఆయన సన్నిధి చేత నీకు తోడుగా ఉండి నడిపించాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు ప్రభు మనకి ఇస్తున్నటువంటి వాగ్దానము 20వ దావీదు కీర్తన 7వ వచనం. కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడదుము. ఆమేన్. ఈ లోకంలో చాలామంది వారికి ఉన్నటువంటి హోదాను బట్టి, అధికారాన్ని బట్టి, పదవిని బట్టి అతిశయపడతా ఉంటారు. నాకు ఈ ఉద్యోగం ఉంది అని. కొంతమంది వారి అందాన్ని బట్టి అతిశయపడుతుంటారు. కొంతమంది అయితే వారి కులాన్ని బట్టి అతిశయపడుతుంటారు. మాది ఈ కులం, మేము గొప్పవారం అని చెప్పేసి. కొంతమంది వారి భర్తను బట్టి, వారి పిల్లల్ని బట్టి, వారికి ఉన్నటువంటి కారును బట్టి కావచ్చు, వారికి ఉన్నటువంటి ధనమును బట్టి కావచ్చు అతిశయిస్తూ ఉంటారు. మేము అందరికంటే చాలా గొప్పవారం, నాకు పలానా ఉద్యోగం ఉంది, నాకు పలానా ధనం ఉంది, పలానా ప్రాపర్టీస్ నాకున్నాయి, పలానా పెద్ద ఇల్లు నాకుంది అనేసి అతిశయిస్తూ ఉంటారు. కొందరేమో గుర్రాలంటూ, రథాలంటూ, పేరు ప్రఖ్యాతులంటూ, చదువు అంటూ, పదవులంటూ, హోదాలంటూ గర్విస్తూ వాటిని బట్టి అతిశయిస్తుంటే, యేసుక్రీస్తు రక్తం చేత కడగబడి ఆయన నామమును రుచి చూచి ఆయన గొప్పతనాన్ని, ఆయన యొక్క విలువను, ఆయన నీ కొరకు ఏం చేశాడో రుచి చూసినటువంటి నీవు దేన్ని బట్టి అతిశయిస్తావంటే, ఈ లోకంలో ఉన్నటువంటి ధనాన్ని బట్టి కాదు, పేరు ప్రఖ్యాతల్ని బట్టి కాదు, ఉద్యోగాన్ని బట్టి కాదు, ఆస్తిని బట్టి కాదు, మనుషులు వ్యక్తులు పలుకుబడిని బట్టి కాదు, మన దేవుడైనటువంటి యేసు క్రీస్తు నామమును బట్టి అతిశయిస్తాం. ఆయన నీ కోసం రక్తం కార్చి ప్రాణం పెట్టాడు చూడు, నా కోసం నా దేవుడు ప్రాణం పెట్టాడని ఆయనను బట్టి అతిశయిస్తావు. ఆయన నీకు ఇచ్చిన రక్షణను బట్టి అతిశయిస్తావు. నీ పేరు జీవ గ్రంథములో వ్రాయబడ్డదని అతిశయిస్తూ ఉంటావు. నీకు పరలోకంలో స్థానం ఉందని అతిశయిస్తావు. నువ్వు మరణించాక పరలోకం వెళ్తావని అతిశయిస్తూ ఉంటావు. నువ్వు క్రీస్తు యొక్క పునరుద్ధానములో నీవు కూడా పాలిభాగస్తుడివై, నీవు కూడా రెండవ రాకడలో కడబూర మ్రోగిన వెంటనే మొదటి పునరుద్ధానంలోనే నువ్వు పునరుద్ధానం చెందుతావని అతిశయిస్తావు. ఈ లోకంలో ఉన్నటువంటి దాన్ని బట్టో, ఈ లోకంలో ఉన్నటువంటి పేరును బట్టో, ప్రఖ్యాతల్ని బట్టో, వేటిని బట్టి నీకు అతిశయం రాదు. ఒకటే అతిశయం, నేను ఎంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నా, నా దేవుడు ఎంత గొప్పవాడు, ఎవరికీ లేనటువంటి గొప్ప ధన్యత దేవుడు నాకు ఇచ్చాడు. ఈ లోకంలో కోట్లాది మంది ప్రజలు ఉన్నారు, కానీ ప్రభు నిన్ను వెతుక్కుంటూ వచ్చాడు, నీ కుటుంబాన్ని వెతుక్కుంటూ వచ్చాడు, నీ హృదయం కావాలి నిన్ను వెతుక్కుంటూ వచ్చాడు. కేవలం ఇంత గొప్ప దేవుడిని కలిగి ఉన్నందుకు అతిశయించండి. మీ సమస్యల్ని చూడకండి, మీ బాధల్ని చూడకండి, మీ కష్టాలను చూడకండి, మీ రోగాలను చూడకండి, మీకున్నటువంటి మిమ్మల్ని వెంటాడుతున్నటువంటి భయంకరమైన శ్రమలు, కఠినమైన శోధనలు చూడకండి. ఒకటే దేవుడు అయినటువంటి యేసు క్రీస్తు నామమును బట్టి అతిశయించండి. నా దేవుడు గొప్పవాడు, నా దేవుడు ఏదైనా చేయగలడు, నాకున్న సమస్యలన్నింటినీ నా దేవుడు చూసుకుంటాడు, ఆయన నాతో ఉన్నాడని ఒక ధైర్యం. మన అతిశయం మన యేసే, మన అతిశయం మన యేసే.
చాలామంది వారికి మంచి ఆఫీసర్ లాంటి భర్త ఉన్నాడు అనుకో, వారి భర్త పలానా ఆఫీసర్ అని చెప్పేసి ఎంతో అతిశయిస్తూ ఉంటారు కదా, అందరికీ చెప్పుకుంటూ ఉంటారు. మీ తండ్రి ముఖ్యమంత్రి, మీ తండ్రి మంత్రినో అయి ఉన్నారనుకోండి, ఎంత అతిశయిస్తారు. మీకు సెక్యూరిటీ ఉంటుంది, మీ కుటుంబంలో చాలా పలుకుబడి ఉంటుంది, మీ రక్త సంబంధులతో, మీ బంధువులతో, మీ స్నేహితులతో చెప్తారు నా భర్త ఫలానా ఫలానా అని. మీ పిల్లలకు ఒక మంచి ఉద్యోగం వచ్చిందనుకోండి, ఒక మంచి ఆఫీసర్ జాబ్ వచ్చిందనుకోండి, ఒక కలెక్టర్ జాబో, ఐపీఎస్ జాబో, లేకపోతే ఎంఆర్ఓ జాబో, ఆర్డీఓ జాబో వచ్చిందనుకోండి, అసిస్టెంట్ కలెక్టర్ ఇలాంటి పోస్టులు వచ్చాయనుకోండి, అందరికీ ఫోన్ చేసి చెప్తావు కదా అతిశయిస్తూ, నా కుమారుడికి పలానా జాబ్ వచ్చింది అని. ఎంతో అతిశయిస్తావు, నా కుమారుడు ఐఏఎస్, నా కుమార్తె పలానా ఐపీఎస్, నా కుమార్తె సిఐ, ఎస్ఐ అని చెప్పేసి అతిశయిస్తుంటారు. యేసుక్రీస్తును కలిగినటువంటి నీవు నేను దేన్ని బట్టి అతిశయించాలంటే, నీకు ఎంత పెద్ద క్యాడర్ ఉన్నా, ఎంత పెద్ద హోదా ఉన్నా, నీ అతిశయం యేసే. నేను గొప్ప దేవుడైన యేసైని కలిగి ఉన్నాను, నా ప్రభువైన యేసై నా కొరకు ప్రాణం పెట్టాడు, రక్తం కార్చి నన్ను ప్రేమించి లోకానికి వచ్చాడు, పరలోక సింహాసనాన్ని విడిచిపెట్టి, పరలోక దేవదూతల సమూహపు ఆరాధన విడిచిపెట్టి నా కోసం నా యేసై వచ్చాడని. ఓ హల్లెలూయా. పార్టీకి వెళ్ళా, ఫంక్షన్కి వెళ్ళా, ఎవరు కనబడినా, ఎవరు ఫోన్ చేసినా యేసుని గురించి అతిశయిస్తూ మాట్లాడతాం. ఈ దేవుణ్ణి ఎందుకు నమ్ముకున్నాను? నా రక్త సంబంధులందరూ కూడా చులకనగా చూస్తున్నారు, నిందిస్తున్నారు, అవమానపరుస్తున్నారు. ఇలాంటి ఆలోచనలు రావు. వాళ్ళు నిన్ను తిట్టినా, వారిని ఎన్నన్నా, చి అక్కడికి వెళ్తున్నావేంటి, మందిరానికి వెళ్తున్నావేంటి, ప్రార్థన అంటున్నావేంటి, ఎప్పుడు ప్రార్థన అంటున్నావేంటి, తెల్లవారుజామున ఏంటి నీ గోల అని నేను నీ భర్త ఎన్ని రకాలుగా అన్నా, నీ అతిశయం నా దేవుడు గొప్పవాడు, నా దేవుని నేను కలిగి ఉన్నాను, మీరు కలిగి లేనటువంటి దాన్ని నేను కలిగి ఉన్నా, మీకు లేని రక్షణ నేను కలిగి ఉన్నా, మీకు లేని ప్రేమించే దేవుణ్ణి నేను కలిగి ఉన్నా, పరలోకం చేర్చే దేవుని నేను కలిగి ఉన్నా. మన అతిశయం, మన ఆనందం ఏసే, ఏసే, ఏసే. కొందరేమో రథాలు, కొందరేమో గుర్రాలంటూ పరిగెడతా ఉంటారు, వాటిని బట్టి అతిశయిస్తారు. కానీ మనం ఏసు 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 అని పరితపిస్తూ యేసు ప్రేమ కొరకు, యేసు మాధుర్యం కొరకు, యేసు సహవాసం కొరకు, యేసు ఇచ్చే నిత్య జీవపు మాటలు ఊటల కొరకు అతిశయిస్తూ పరిగెడతా ఉంటాం. లోకస్తులకి నీకు చాలా తేడా ఉండాలి. నీ మనసు డబ్బు మీద, నీ మనసు రథాల మీద, గుర్రాల మీద, హోదాల మీద, పేరు ప్రఖ్యాతుల మీద కాదు. నీ మనస్సు ఉండాల్సింది యేసు మీద. ఏసయ్యా నిన్ను ప్రేమిస్తున్నానయ్యా, ఏసయ్యా నిన్ను ప్రేమిస్తున్నానయ్యా, నీవే నా అతిశయమయ్యా, నీవు నాతో ఉంటే చాలయ్యా, నీవు నా హృదయంలో ఉంటే చాలయ్యా, నీవు కలిగి ఉన్న జీవితం ధన్యమయ్యా, నీవు నాకుండగా ఈ లోకంలో ఉంది ఏది నాకు అక్కర్లేదు అన్నట్లుగా నీవు నాకుంటే చాలయ్యా అని కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దామా? ఎంత గొప్ప వాగ్దానం, ఎంత గొప్ప మాట అయ్యా, నీకు స్తోత్రం. నీ మాట, నీ వాక్యం ఎంతో మధురమైందయ్యా, అది జుంటి తేనె కంటే మధురమైనదయ్యా. ప్రతిరోజు నీ మధురమైన మాటలతో మమ్మల్ని దర్శిస్తున్నందుకు వందనములు. కొందరైతే ఈ లోకంలో పేరు కొరకు అయ్యా పరిగెడుతున్నారు, ప్రాకులాడుతున్నారు, ధనం కొరకు, ఉద్యోగాల కొరకు, ఆస్తి కొరకు, పొలాల కొరకు, భూముల కొరకు కొట్లాట్లు పరుగెత్తుతున్నారయ్యా, అతిశయిస్తున్నారు నాయన.
మా అతిశయం మాత్రం నీవే యేసయ్యా. ఈ లోకంలో మా అతిశయం ఏది లేదు. ఎంత డబ్బు వచ్చినా, అబ్రాహాము వలె ఎంత ఆస్తి వచ్చినా వాటిని బట్టి అతిశయించవు, కానీ నీవు కలిగి ఉన్న దేవుడిని బట్టి మాత్రమే అతిశయిస్తావు. గొర్రెల దొడ్డిలో నుంచి ఆ యొక్క ఉన్నతమైన రాజభవనంలోకి వెళ్ళినటువంటి రాజైన దావీదు దేనిని బట్టి అతిశయించట్లేదు, కానీ దేవుడైన యెహోవా నామమును బట్టి మాత్రమే అతిశయిస్తున్నట్లుగా మా అతిశయం నీవే ప్రభా. మేము నిన్ను బట్టి మాత్రమే అతిశయించాలి. ఒకవేళ మా మనస్సులో, మా హృదయంలో, మా జీవితంలో కులాన్ని బట్టి కానీ, అయా రంగును బట్టి కానీ, అందాన్ని బట్టి కానీ, డబ్బును బట్టి కానీ, హోదాని బట్టి కానీ, పలుకుబడిని బట్టి కానీ, మాకున్న స్థాయిని బట్టి కానీ అతిశయిస్తూ గర్విస్తున్నట్లయితే ఆ అతిశయం యేసు నామములో మట్టు పెట్టబడును గాక. యేసు నామములో అది తొలగిపోవును గాక మా హృదయంలో నుంచి. మేము చేసే సేవ గొప్పదని, మా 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 పక్కన వారికంటే మేము గొప్ప సేవ చేస్తున్నామని, గొప్ప పరిచర్య చేస్తున్నామని, మా సంఘస్థులు చాలామంది అని, మాకు చాలా సబ్స్క్రైబర్స్, చాలా హోదా మాకుందని దేనిని బట్టి మేము అతిశయించొద్దయ్యా. మా అతిశయం నీవై ఉండాలి యేసయ్యా. ప్రతి ఒక్కరి జీవితంలో ఈ వాగ్దానం నెరవేర్పు జరుగును గాక. నిన్ను బట్టి మాత్రమే అతిశయించాలి. మాకున్న సంఘాలను బట్టి, మాకున్నటువంటి ఆస్తిపాస్తులు బట్టి, దేనిని బట్టి మేము అతిశయించడానికి వీల్లేదయ్యా. వ్యర్థమైన అతిశయములన్నీ నశించునుగాక. పనికి మాలిన అతిశయములన్నింటినీ కూడా యేసునామములో మట్టు పెడుతున్నాం. మా దృష్టి నీ వైపే ఉండాలి, మా అతిశయం నీవై ఉండాలయ్యా. కేవలం మా అతిశయం నీవై ఉండాలి. సహాయం చేయండి. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో ఇప్పుడే ప్రతి అతిశయం, ఈ లోక సంబంధమైన అతిశయము, గర్వములు ఇప్పుడే తొలగిపోవునుగాక అని ప్రార్థిస్తున్నాను. గర్వం అనే కోటలు కూలునుగాక, లయపరచబడునుగాక, చదునుగా మార్చివేయబడునుగాక. అయ్యా, నీవే మా హృదయములో మా అతిశయముగా స్థాపింపబడాలి. నిన్ను బట్టే సంతోషించాలి. నిన్ను కలిగి ఉన్నందుకు మేము ఆనందించాలి, thanks చెప్పాలి, నీవు ఇచ్చిన రక్షణ బట్టి ఆనందించాలి. ఈ కృపచేత మమ్మల్ని నింపి ఆశీర్వదించండి. ప్రతిరోజు ఎంతమంది బిడ్డలైతే ప్రభా ఈ మాటలు వింటున్నారో, ఫాలో అవుతున్నారో, వారి కుటుంబాలు మేలు పొందాలి, ఆశీర్వదింపబడాలి, క్షేమము చూడాలి. స్కూల్కి వెళ్తున్న పిల్లలకు జ్ఞానముతో నింపండి నాయన. ఉద్యోగంలో కొరకు ఎదురు చూస్తున్న వారికి ఉద్యోగంలో దయచేయండి. అది వచ్చాక దాన్ని బట్టి అతిశయించాలి, నిన్ను బట్టి అతిశయించాలి. గర్భఫలం వచ్చాక పిల్లల్ని బట్టి అతిశయించాలి, నిన్ను బట్టి అతిశయించాలి. అయ్యా, ఇలాంటి మనసు వారికి వస్తుండగా గర్భాలు తెరవబడాలి, ఉద్యోగములు రావాలి. యేసు నామములో వారి సంపాదన మిగులునుగా కానీ ప్రార్థన చేస్తున్నాను. వివాహములు జరిగించమని ప్రార్థన చేస్తున్నాను. గొప్ప కృప చూపి కార్యములు చేయమని యేసు క్రీస్తు నామం పేట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. Amen, amen. Thank you, praise Lord. మన అతిశయం మన ప్రభువైన యేసు మాత్రమే. ఆయన బట్టి అతిశయిస్తూ thanks చెప్తూ ఆయన ఇచ్చిన రక్షణ బట్టి ఆనందిస్తూ సంతోషిద్దాం. God bless you, praise Lord.